చేసే రెగ్యులర్ వెరైటీస్ కాకుండా ఈ రోజు కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం. అదేనండి టైప్స్ ఆఫ్ మిరపకాయ bajji. Welcome to Shaaranyaavlogs. Please like, share and subscribe to our channel. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది. వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. టైప్స్ ఆఫ్ డిఫరెంట్ mirchi bajji సింపుల్గా ఎలా చేయాలో అది మన ఇంట్లోనే స్ట్రీట్ సైడ్ మెథడ్లో తెలుసుకుందాం. ముందుగా బజ్జీలకి కావాల్సిన మిర్చిని తీసుకోవాలి అండ్ వాటి లోపల ఉన్న గింజలని తీసేసి ఇలా ఉప్పు పెట్టామనుకోండి, మిర్చి అన్నది తొందరగా ఫ్రై అవుతుంది. అండ్ మనం తినేటప్పుడు కూడా మరి చప్పగా కారం అని కాకుండా ఇలా సాల్ట్ పెట్టాం కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులో మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మిర్చి బజ్జీలు ఎలా ఒకటేసారి ఎలా చేయాలో తెలుసుకుందాము. అండ్ వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. మీరు ఎలా మిర్చి బజ్జీలు చేస్తారు అండ్ అందులో మీకు ఏ టైప్ ఆఫ్ mirchi bajji అంటే ఇష్టం? ముందుగా నేను శనగపిండి తీసుకున్నాను అండ్ టేస్ట్ కోసం సాల్ట్, మిరప్పొడి, అదేనండి మిర్చి పౌడర్ వేసుకున్నాను అండ్ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా వేసుకున్నాను. ఇవన్నీ కూడా మనం చక్కగా కలిపేసేయాలి. అండ్ ఇలా కలుపుతున్నప్పుడు mirchi bajji అంటే మెయిన్ ఇంగ్రీడియంట్ ఒకటి ఉంటుంది కదా, అదేనండి సోడా అన్నది. కాకపోతే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, సోడా ఎక్కువగా వేసుకుంటే ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది, అలా అని సోడా తక్కువగా వేస్తే పొంగదు. సో మనం ఎంతైతే పిండి కలుపుతున్నామో అన్నది ఒక్కసారి చెక్ చేసుకొని దానికి సోడా వేసుకొని కలుపుకోవాలి. మిర్చి బజ్జీలు చాలా టైప్స్ ఉంటాయి, అదే విధంగా పిండి కలిపే పద్ధతి కూడా ఉంటుంది. అండ్ అందులో స్టఫింగ్ కి కూడా డిఫరెంట్ టైప్స్ వేస్తారు. అండ్ ముందుగా నేను ఐరన్ కడాయి తీసుకొని ఇందులో డీప్ ఫ్రై కి సరిపడా ఆయిల్ వేసుకున్నానండి. అండ్ ఆ ఆయిల్ కూడా చక్కగా హీట్ అవ్వాలి. సో ఇక్కడ నేను mirchi bajji అన్నది తీసుకున్నాను. ఇక్కడ ఒకటి ఉంది చూడండి, మనకి ఏదైతే చీలిక ఉందో ఆ చీలిక లోపల ఆ పిండి లోపలికి వెళ్ళాలి. అండ్ వెనక సైడ్ మాత్రము ఇలా మనము రబ్ చేసామనుకోండి పిండి ఉండదు. సో that ఏంటి అంటే మనకి mirchi bajji లోపల కూడా కుక్ అవుతుంది. మనం ఎన్నోసార్లు రోడ్ సైడ్ మిర్చి బజ్జీలు తింటాం. అందులో కొన్ని ప్లేసెస్లలో టేస్ట్ సూపర్ ఉంటే కొన్ని ప్లేసెస్లలో మనం నోట్లో పెట్టాకనే ఆ మిర్చి ఘాటు అన్నది వచ్చి మనకి కారం కారంగా ఉంటుంది. దానికి మెయిన్ రీజన్ ఇదేనండి. లోపల ఉన్న మిర్చి అన్నది కుక్ అయింది అనుకోండి, ఆ ఫ్లేవర్ మొత్తము పిండి కంటేసి మనకి సూపర్ టేస్ట్ వస్తుంది. మిర్చి ఘాటు అనేది మనకి తగలదు. బట్ మనం కంప్లీట్ గా పిండిని అలా డిప్ చేసి ఎక్కడ కూడా ఆ లోపల ఉన్న మిర్చికి హీట్ అన్నది తగలకపోతే అప్పుడు మనకి లోపల మిర్చి అన్నది కొంచెం స్పైసీగా ఉంటుంది, ఎక్కువగా తినలేం. అందుకే వాళ్ళు పల్లి చట్నీ కానీ లేకపోతే టమాటా చట్నీ లైక్ సాస్ లాగా ఇచ్చేస్తారు. అండ్ ఇక్కడ చూడండి mirchi bajji అన్నది సూపర్ గా కుక్ అవుతుంది. సో ఇలాగే మనం అన్ని మిర్చి బజ్జీల్ని కూడా ఇలాగే వేసుకోవాలి. స్ట్రీట్ సైడ్ ట్వంటీ రూపీస్కి ఫోర్ మిర్చీలు ఇస్తాడు, కానీ మనం ఇంట్లో ఎంత అంటే అన్ని చేసుకొని మనం కడుపార మన టేస్ట్కి తగ్గట్టుగా తినొచ్చు. ఇందులో నేను స్టఫింగ్కి కూడా ఏం పెట్టలేదు, ఎందుకంటే లోపల ఉన్న శనగపిండిని మనం కోట్ చేస్తాము, మనకు ఆ మిర్చి అన్నది ఘాటు రావద్దు, అందుకని దాన్ని అలాగే పెట్టేసామనుకోండి అయిపోతుంది. కొంతమంది ఇందులో చింతపండు పౌడర్ అని చెప్పేసి, ఇంకొకటి పొడిపిండి అని చెప్పేసి, పల్లి పొడి అని చెప్పేసి చాలా రకాలుగా చేస్తారు. అవన్నీ మనకి ముందు ముందు వచ్చే వీడియోస్లలో అవి కూడా ఒకసారి ట్రై చేద్దాం. అండ్ ఇలా చూడండి మిర్చిని అన్నిటిని కూడా ఈవెన్ గా ఫ్రై చేసుకోవాలి. mirchi bajji అన్నది మిలియన్స్ ఆఫ్ పీపుల్ కి ఒక ఫేవరెట్ స్నాక్. మనము వర్షం పడ్డప్పుడు, చలిగా ఉన్నప్పుడు, టైం పాస్ కి, అంతెందుకంటే ఇంటికి ఎవరైనా ఫంక్షన్స్ వచ్చినా, టీ తాగుతూ ఉన్నా, టీవీ చూస్తూ టైం పాస్ ఉన్నా, లేదా ఎవరింటికైనా గెస్ట్ గా ఈ మధ్య కిట్టి పార్టీస్లోకి కూడా ఇవే చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఏంటి అంటే మనము పిండిని కోట్ చేసి పెట్టేస్తాం కదా, అది మరీ లావుగా ఉండదు, మరీ సన్నగా ఉండదు. ఎందుకంటే మనం లోపల శనగపిండితోటి కోట్ చేస్తాం కాబట్టి లోపల పిండి అనేది మనం లావుగా పెట్టామనుకోండి లోపల పిండి ఉడకదు అండ్ మనం తినేటప్పుడు పచ్చి పచ్చిగా వస్తుంది. అలా కాకుండా మీడియం సైజ్, మరీ సోడా ఎక్కువ వేయద్దు, సోడా తక్కువ వేయద్దు, అలా అని చెప్పి మిర్చికి కూడా మరీ ఎక్కువగా పెట్టద్దు. సో అలా పెట్టుకుంటున్నాం అనుకోండి అవుతుందండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, మిర్చీలు ఎలాగో వాళ్ళు తినలేరు. కొంచెం శనగపిండిని అలాగే ప్లెయిన్గా కూడా మనం వేసామనుకోండి చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు. And at the same time అందులో మనం ఉల్లిపాయలు కలపచ్చు, పొటాటోస్ కూడా కలపచ్చు. లేదు అని అంటే మనము పాలకూర కానీ తోటకూర కానీ లైక్ కొంచెం లీఫీ వెజిటేబుల్స్ కానీ లేకపోతే క్యాలీఫ్లవర్ కానీ క్యాబేజీ కానీ ఇలాంటివి కూడా మనము కలిపి పకోడాల కింద చేసుకోవచ్చు. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో ఇలా వన్ బై వన్ ఒక్కొక్కటి మనం ట్రై చేద్దాము. అండ్ ఇక్కడ చూడండి, మనం ఆల్రెడీ మిర్చీలను వేయించుకున్నాం కదా, సో ఇప్పుడు కట్ మిర్చి అన్నది చేయాలి. సో ఇలా మిర్చీలని వేడిగా ఉన్నవి మాత్రం అస్సలు వేయకండి, మిర్చీలు అన్నది చల్లారిపోవాలి. అండ్ చల్లారిన తర్వాత ఇలా మనం కట్ చేయాలి. అండ్ ఇక్కడ మీకు ఒక ప్లస్ పాయింట్ చెప్పాలా అండి, పిల్ల చిన్న పిల్లలకైనా సరే ఇలా మనం కట్ మిర్చి చేసి ఇచ్చామనుకోండి ఇష్టంగా తింటారు. కట్ మిర్చి మరీ పెద్దగా కట్ చేసుకోవద్దు, అలా అని మరీ చిన్నగా కట్ చేసుకోవద్దు. వన్ ఇంచ్ ఉండేటట్టుగా ఈ సైజ్ ఉంటే సరిపోతుంది. అండ్ మనం ఇలా కట్ చేసి దాన్ని మళ్ళొకసారి డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి మిర్చి అన్నది ఈక్వల్ గా కుక్ అవుతుంది అండ్ కారం అన్నది అస్సలు ఉండదు. సో ఇలా మనము అన్నంలో కానీ పప్పు చారులో కానీ సూపర్గా అంటే సూపర్గా చేయొచ్చు. అండ్ ఇప్పుడు మనం మసాలా మిర్చి కోసం అని చెప్పేసి కొన్ని పల్లీలు ఫ్రై చేసుకుంటున్నాము. మనం పల్లీలను ఆల్రెడీ డీప్ ఫ్రై చేసాము. అండ్ ఇక్కడ అదే ఆయిల్లో పల్లీలని చేస్తున్నాము. సో ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకొని మనం వేసిన వెంటనే పల్లీలను తీసేయాలి, ఎందుకంటే తొందరగా అవి మాడిపోతాయి. అండ్ ఇక్కడ ఏంటి అంటే స్టఫింగ్ కోసము నేను ఆనియన్స్, పల్లీలు, కొత్తిమీర అండ్ చాట్ మసాలా కూడా వేసాను. అండ్ వీటన్నిటికీ సూపర్ అసలు మేము ఎలా మర్చిపోతామండి, అదేనండి నిమ్మరసము. నిమ్మరసం చక్కగా పిండేసుకొని పెట్టాలి. ఇప్పుడు మనం మిర్చీలకి వన్ బై వన్ స్టఫింగ్ చేద్దాం. అండ్ ఇందులో మీకు ఏ టైప్ ఆఫ్ మిర్చి అంటే ఇష్టం, మీరు ఇంట్లో ఏ విధంగా చేసుకుంటున్నారు, మన వీడియోకి ఒక్క లైక్, షేర్, సబ్స్క్రైబ్ బటన్ చేయడం. మీరు ఇచ్చే ఒక్క లైక్, షేర్ మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది. సో చూడండి లోపల ఉన్న పిండి కూడా ఎలా కుక్ అవుతుంది అన్నది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ ఉంది కదా, ఆ స్టఫింగ్ మొత్తము కూడా ఇందులో మనకి ఎంతైతే అవసరమో అంత అంత వేసేయాలండి. చూడండి నేను ఇందులో కొత్తిమీర, ఉల్లిపాయలు, డీప్ ఫ్రై చేసిన పల్లి మిక్చర్ కూడా నేను వేసాను. ఇందులో ఒకటేసారి మనం ఇన్ని వెరైటీస్ చేయవచ్చు. ప్లెయిన్ ఆనియన్స్ తో పచ్చిమిర్చి ఉంది అండ్ మనం కట్ మిర్చి ఉంది అండ్ ప్లెయిన్ మిర్చి కూడా ఉంది. మనం రెగ్యులర్ గా ఇంట్లో చేసుకునేది కట్ మిర్చి చిన్నపిల్లలకు కూడా ఇవ్వచ్చు అండి, ఎందుకంటే మనం ఆల్రెడీ మిర్చిని లోపల ఫ్రై చేసాము అండ్ డబల్ ఫ్రై చేసాము కాబట్టి అస్సలు కారం అన్నది ఉండదు. దీని మీద కొంచెం చాట్ మసాలా వేసుకొని అలా నిమ్మరసం పిండుకొని తింటే ఆ టేస్ట్ మాటల్లో చెప్పలేము, సూపర్ గా ఉంటుంది. మీకు ఇందులో ఏ రకం మిర్చి అంటే ఎక్కువగా ఇష్టం, మీరు ఇంట్లో రెగ్యులర్ గా ఏ టైప్ ఆఫ్ మిర్చి బజ్జీలు చేస్తారు, అలాగే స్ట్రీట్ సైడ్ కి వెళ్ళినప్పుడు ఇలాంటి మిర్చి బజ్జీలు ఎక్కువగా తినడానికి ఇష్టం చూపెడతారు. చూడండి ఇలా మనం నిమ్మరసం పిండుకుంటే ఆ టేస్ట్ అయితే చెప్పలేం. ఇది మనము స్నాక్స్ కింద తీసుకోవచ్చు, టీ తాగుతూ తినొచ్చు. అండ్ చివరి వరకు నా వీడియోని చూసినందుకు చాలా thanks. వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ ప్లీజ్.